హరి ఓం. హరి హరి నారాయణో ఆది నారాయణో కరుణించి మమ్మేలో కమలలోచనుడా. హరి హరి నారాయణ ఆది నారాయణ కరుణించి మమ్మేలు కమలలోచనుడా. సింహాచలము మహాపుణ్యక్షేత్రము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము, శ్రీ ప్రయాగ నరసింహుని దివ్యధామము, సింహాచలము మహాపుణ్యక్షేత్రము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా. ఎప్పుడైతే దేవేంద్రుడికి ఈ విషయం తెలిసిందో ఉగ్రరూపం దాల్చాడు, ఉగ్రహోదగ్ధుడైనాడు. దగ్ధమవుతున్న శరీరం లోపల మండిపోతూ ఉంది. ఎంత ఈ గోపాలులెంత, యాదవులెంత, ఈ గోసంపద చూసుకొని వీళ్ళు నన్ను వేడుకునే వాళ్ళు ఇప్పుడు ఏదో కొండను పోయి వేడుకుంటున్నారు, ఈ ఒక అంత చూడాల్సిందే అని అందరు దేవతల్ని పిలిపించాడు. పిలిపించి రాజుకు అవమానం, ఈ అవమానాన్ని మనం భరించకూడదు, తగిన ప్రాయశ్చిత్తం చేయాలి ఈ గోకులవాసులకి అనుకుని తీవ్రమైనటువంటి ఆవేశం, ఆక్రోశం ఎక్కడ లేకుండా పెరిగిపోయింది దేవేంద్రుడిలో. ఇక్కడ పక్కన ఉండేవాళ్ళు కూడా అవును, వాళ్ళందరూ కూడా బాగా ఆయనకి గుచ్చుతున్నారు. నువ్వు దీన్ని క్షమించకూడదు దేవరాజా, వెంటనే మీ యొక్క ప్రతాపం చూపించండి అంటే వరుణదేవ రా తెరిపించు అన్నాడు.
ఏమైంది? ఉరుములు మెరుములు ప్రళయములు వచ్చే విధంగా భయంకరమైన కారు మేఘాలు కమ్ముకున్నాయి గోకుల మీదంతా. వర్షం విపరీతంగా పడుతూ ఉంది. ఇళ్ల మీద ఉన్నటువంటి ఈ యొక్క అనేక తాటాకులు లాంటి కొన్ని చిన్న చిన్న ఇళ్ళు ఉంటాయి కదా, పూరి గుడిసెలు గుడిసెలు అంతా ఉంటే అవన్నీ ఎగిరిపోతున్నాయి గాలికి. పిల్లలు భయభ్రాంతులు అవుతున్నారు, పెద్దవాళ్ళు వృద్ధులు బాధపడిపోతున్నారు. ఎవరు ఏం చేయాలో తెలియటం లేదు, దిక్కు దోచటం లేదు. ఏం విపరీతంగా ఉంది పరిస్థితి. కృష్ణ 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 అరుస్తున్నారు గోకులవాసులంతా. ఇక్కడ వీళ్ళు గోకుల పర్వతం మీద కూడా వర్షం భయంకరంగా పడుతుంది. అప్పుడు నందుడు అందరూ పెద్ద పెద్దలంతా వచ్చేసారు. కృష్ణయ్య నువ్వు చెప్పినట్టు విన్నాము, ఇప్పుడు చూడు దేవేంద్రుడికి ఆగ్రహం వచ్చేసింది, ఏం చేయాలన్నారు. శ్రీకృష్ణ పరమాత్మ అప్పుడు కూడా చెక్కు చెదరలేదు. చిన్న చిరునవ్వు నవ్వుతూ, ఏం కాదు ఆగండి, కాస్త తమాషా చూడండి అని ఆయన మెల్లిగా గోవర్ధన పర్వతం దగ్గర పోయి అలా అన్నాడు. అది పైకి లేచింది. పైకి లేస్తానే ఎడమ చేత్తో అలా పట్టుకున్నాడు. ఆయన చిటికెన వేలు అలా పెట్టాడు. చిటికెన వేలు అలా పెడతానే అల్లంత ఎత్తుకి ఎత్తుకి ఎదిగినటువంటి ఆ యొక్క గోవర్ధన పర్వతమే లేచి పైకి లేచింది. ఆయన మధ్యలో నించున్నాడు, వేలు పెట్టి నించున్నాడు. పర్వతం అట్లాగే ఉంది. అందరూ దిగ్భ్రాంతులైపోయారు. ఏమిటి బాలకుడేంటి, ఈ వయసు ఎంత, ఈయన శక్తి సామర్థ్యాలు ఎంత, మనకి ఇంతవరకు అనేకం చూసాము, అదే దైవ సంఘటన అనుకున్నాం, కానీ ప్రత్యక్షంగా ఇప్పుడు చూస్తున్నది కాళేంద్రుడు అంటే వాడు సర్పం వాడిని అణిచేశాడు. ఇంత మహాపర్వతము, గోవర్ధనగిరి పర్వతము, అనేకమైన వృక్షాలు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళున్నాయి, కొండలున్నాయి, బండలున్నాయి. ఈ యొక్క గోవర్ధన పర్వతాన్ని ఇంత సునాయాసంగా పైకి లేపేసింది ఏందబ్బా ఆశ్చర్యపోతున్నారు. యశోదానందులు కూడా అర్థం కాలేదు. ఇంకా ముందర ఉన్నటువంటి అందరూ పెద్దలు కూడా అవక్క అయిపోయారు. కృష్ణుడు ఏమన్నాడు, గోకులంలో అందరినీ రమ్మనండి, ఏం అందరూ రమ్మండి ఇక్కడికి అని అన్నాడు. అంతే, ఈ విషయం అంతా గోకులం అంతా వ్యాపించేసింది. గోవర్ధనగిరి పైకి ఎత్తుకొని ఉన్నాడు అనగానే గోకుల వాసులు అందరూ వచ్చేసారు. ఎక్కడ భయంకరమైన వర్షం పడుతుందో, ఉరుములు మెరుగులు పిడుగులు, భయంకర వాతావరణం, భీకర భీకర బీభత్సకరమైనటువంటి వాతావరణం. అందరూ కిందికి వచ్చేసారు, గోవర్ధన పర్వతం కిందికి వచ్చేసారు. భయం భయంగానే ఉంది. ఏం భయపడద్దండి, అది ఎక్కడికి పోదు, నేను తాకకపోయినా కూడా అది పోదు, కానీ మీ కోసం ధైర్యం కోసం నేను అలా పట్టుకోవడం దాన్ని మీరు ఏం విచారించకండి అన్నాడు శ్రీకృష్ణుడు అంటున్నాడు, నవ్వుతున్నాడు. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అక్కడ నుండి తెచ్చుకున్నటువంటి పదార్థాలు, పిండి పదార్థాలు ఏమేమి చేశారో వంటలు అన్నీ కూడా గోవర్ధన పర్వతం కిందికి వచ్చేసాయి. గోకుల వాసులు అందరూ కూర్చొని భోజనాలు చేయండి, మీరు ఏం భయపడకండి, బాగా తినండి, నీకు నాకెందుకు, నా ఆకలి నాకు తెలుసు, నా ఆహారం ఏదో నాకు తెలుసు, మీరు తృప్తిగా భోజనం చేయండి, భయం లేకుండా భోజనం చేయండి.
ఇలా 7 రోజులు నిర్విరామంగా దేవేంద్రుడు వరుణుని వర్షం కురిపించి కురిపించి కురిపిస్తూనే ఉన్నాడు. పిడుగులు పడుతున్నాయి పర్వతం మీద, ఏం జలించలేదు. మనుషులు ఎక్కడ పోయారు? అంతా పర్వతం కింద ఉన్నారు. అందరినీ పంపాడు. అందరూ వెళ్తే ఎవరో ఒక చిన్న బాలకుడు ఇలా అంత పెద్ద పర్వతాన్ని పైకెత్తేసాడు, అందరూ కింద ఉన్నారు. ఇది వినోదమా లేకపోతే చాలా మహా అద్భుతమా, ఆత్మానందమా, పరమానందమా, ఏమని ఎవరికి అర్థం కావటం లేదు. అక్కడ ఉండేవాళ్ళు పెద్దవాళ్ళందరికీ కూడా ఈ మహామహితుడు ఎవడు, ఈ యొక్క వ్యక్తి కృష్ణుడని మనం సామాన్య బాలుడు అనుకున్నాము, కానీ ఇంత గొప్ప మహిమ కలిగిన వాడని ఎలా అనుకున్నాము అని అంటే వాళ్ళ యొక్క వంశగురువు ఒక అతనున్నాడు, గర్గరుడు. గర్గరుడు అనే మహర్షి ముందు చెప్పి వెళ్తాడు, మీరు ఈ బాలుని సామాన్య బాలుడిగా ఎంచకండి. కృష్ణుడికి పేరు పెట్టింది ఆయన. నీలిరంగులో ఈ యొక్క నీలమేఘశ్యామంగా పుట్టాడు అని అంటే ఆయన విశ్వమంతా నిండి ఉన్నవాడని మీరు గ్రహించాలి. నందరాజుకి రహస్యంగా చెప్తాడు, నువ్వేదో సామాన్య బాలుడు అనుకోవద్దు, ఈయన యొక్క ప్రతాపము శౌర్యము మీకు తెలియదు, కానీ సంపూర్ణంగా నేను చెప్పకూడదు, నేను ఆయనకి పేరు మాత్రమే పెడుతున్నాను. విష్ణువు కనుక విష్ణువు నుంచి వచ్చినాడు కనుక విష్ణువు అయినాడు కనుక విష్ణువుని కృష్ణుడిగా మార్చి ఎందుకో కృష్ణవర్ణములో ఉన్నాడు. ఈ కృష్ణవర్ణములో ఉన్నందువలన శ్రీకృష్ణ పరమాత్మ అని పేరు పెట్టేసేసి నేను వెళ్ళిపోతాను, అయితే మీ గోకులం మాత్రం తరించిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు ఆయన, గర్గరుడైనటువంటి ఆ యొక్క ఋషి. ఇది అప్పుడు నందుడికి బాగా అర్థమైంది. ఆ రోజు గురువు గారు చెప్పిన మాట, ఇంత మహిమ కలిగిన వాడు అంటే ఈయన ఎవరై ఉండాలి, భగవంతుడై ఉండాలి. కృష్ణం వందే జగద్గురు, శ్రీకృష్ణం వందే జగద్గురు.